ఓం శ్రీమాత్రే నమః. శ్రీ లక్ష్మీ గణపతే నమః. శ్రీ గురుభ్యో నమః. ముందుగా Sri Lalitha Astrology channel వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ కూడా శ్రీ విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈ సంవత్సరం అంతా కూడా అందరికీ భగవంతుడు ఆయురారోగ్యైశ్వర్యాలు సుఖ సంతోషాలు కలిగజేయాలని ఆశిస్తూ ఉగాది పంచాంగం ఈ యొక్క సంవత్సరం అంతా కూడా ప్రపంచమంతా కూడా భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా దేశ కాలమాన పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయో క్లుప్తంగా తెలుసుకుందాం. ఈ సంవత్సరానికి అధిపతి రాజు రవి. ఎందువలనంటే ఆదివారం నాడు ఉగాది ప్రారంభమైంది కనుక ఆ వారాధిపతి అయినటువంటి సూర్యుడు ఈ సంవత్సరం మొత్తానికి కూడా మనకి ఆధిపత్యాన్ని వహిస్తాడు. రవి ఆధిపత్యం అన్నది కనుక రవి రాజై ఉన్నాడు. రవి ప్రభావం కారణం చేత పాలనా విధానం అనేది, ప్రభుత్వ పాలన అనేది అద్భుతంగా ఉంటుంది. అనేకమైనటువంటి మన యొక్క ఆంధ్రప్రదేశ్కి కానీ ఇండియాకి కానీ అనేకమైనటువంటి నూతనమైనటువంటి అవకాశాలు లభిస్తాయి. అందరికీ కూడా ఫైనాన్షియల్గా కానీ ఆర్థికమైనటువంటి కొన్ని సమస్యల నుండి బయటపడతారు. అందరికీ నిరుద్యోగులకు ఉద్యోగం లభిస్తుంది. అలాగే ప్రమోషన్లు కోరేవారు, అలాగే పాలనలో ఉన్నవారు, రాజ్యాంగంలో ఉన్నటువంటి వారు, రాజ్యాధికారం కోసం చూస్తున్నటువంటి వారు, ఇటువంటి వారందరికీ కూడా అనుకూల పరిస్థితులు ఉంటాయి. పాలన ఎలా ఉంటుందంటే ప్రజలందరూ కూడా ఆనందించదగినట్టుగా, హర్షణీయంగా, ప్రజలకు నచ్చిన విధంగా అన్ని రకాల కూడా ప్రభుత్వం అనేది అనుకూలత ఉంటుంది. అలాగే ప్రభుత్వం అనేకమైనటువంటి నూతన పథకాలు, ప్రజలకు ఉపయోగపడేటువంటి పథకాలు చేపడతారు. అలాగే ప్రభుత్వం ఒక ముఖ్యమైనటువంటి నిర్ణయం తీసుకుంటుంది. ప్రజారంజకమైనటువంటిది, ప్రజలకు ఉపయోగపడేటువంటిది, ఒక పెను మార్పుకు సంబంధించినటువంటి నిర్ణయాలు కూడా తీసుకునే అవకాశం ఉంది. అలాగే ఇదే సమయంలో వ్యవసాయం అనేది బాగుంటుంది. కాకపోతే కొన్ని ఉపద్రవాలు, కొన్ని భూ ప్రకంపనలు, జల సంబంధమైనటువంటి వరదలు అవి రావటం, ఇటువంటి ప్రభావం మాత్రం కొంతమేర ఉన్నది ఇండియాకి మరియు ఆంధ్రప్రదేశ్కి. దానితో పాటుగా కొన్ని ఊహించినటువంటి దుస్సంఘటనలు, ముఖ్యమైనటువంటి వ్యక్తులు, ఉన్నతమైనటువంటి వ్యక్తులు మనం వారిని కోల్పోవటం, గుర్తింపు కలిగినటువంటి వ్యక్తుల్ని కోల్పోవటం, అలాగే కింద స్థాయిలో ఉన్నవారు కూడా ఉన్నత స్థాయికి వెళ్ళే పరిస్థితి ఈ సంవత్సరంలో ఉంటుంది. రాజకీయాల్లో కూడా కొన్ని ఊహించినటువంటి అభివృద్ధిపరమైనటువంటి మార్పులు చేకూరుకుంటాయి. అలాగే మన ఆంధ్రప్రదేశ్కి కానీ ఇండియాకి కానీ పెట్టుబడులు అనేవి ఎక్కువగా రావటం, అలాగే అభివృద్ధి పదంలో ముందుకు వెళ్ళటం, ఇటువంటివనేవి బాగా జరుగుతాయి. కంపెనీలు అనేవి స్టార్ట్ చేస్తుంటారు, నూతన కంపెనీలు కానీ అలాగే నూతన పరిశ్రమలు ఇటువంటివన్నీ ప్రారంభిస్తారు. నిరుద్యోగులకు ఉద్యోగం అనేది లభిస్తుంది. ప్రభుత్వ ఉద్యోగాలు మరియు అనేకమైన కంపెనీలు రావడం ద్వారా అభివృద్ధి అనేది ఉంటుంది. ఆర్థిక మాంద్యం నుంచి కొంతమంది బయటపడటానికి, ఆర్థిక మాంద్యం నుంచి, ఆర్థిక ఇబ్బందుల నుంచి మెరుగుపడటానికి అవకాశాలు ఉన్నాయి. అంతా కూడా కొంతమేర ఆనందదాయకంగా, ప్రజా రంజకంగా, ప్రజలు కోరుకున్న విధంగా పాలన అనేది ఆ యొక్క ప్రభుత్వ నిర్ణయాలు అనేవి ఉంటాయి. ప్రజాదరణ కూడా బాగుంటుంది. అనేకమైన సేవా కార్యక్రమాలు, ఆధ్యాత్మిక ధర్మ కార్యక్రమాలు అన్నీ కూడా జరుగుతుంటాయి. అనేకమైనటువంటి ఆధ్యాత్మిక పుణ్యక్షేత్రాలు అభివృద్ధి, వాటికి సంబంధించిన నిర్ణయాలు, సరైన నిర్ణయాలు తీసుకుంటుంటారు. ఇటువంటివన్నీ కూడా పుష్కలంగా బాగుంది. వాటితో పాటుగా ఇక వ్యవసాయం కూడా చిన్నపాటి ఇబ్బందులు వచ్చినప్పుడు కూడా వ్యవసాయానికి కూడా గుర్తింపు కానీ, అలాగే వ్యవసాయంలో కొన్ని మార్పులు, వ్యవసాయ యంత్రాలకు సంబంధించి రైతులకు సంబంధించి మంచి యంత్రాలు, అలాగే వాటికి సంబంధించినటువంటి విత్తనాలకు సంబంధించి కొన్ని మంచి మంచి అవకాశాలు, ఇటువంటివి రైతులకు కూడా కొంత ఆనందదాయకంగా ఉండే పరిస్థితి గోచరిస్తుంది. అయితే కొన్ని కొన్ని చిన్న చిన్న గండాలు, ప్రమాదాల ప్రభావం కూడా ఈ సంవత్సరం కొంత పెరగడానికి అవకాశం ఉంది. అలాగే కొంత అల్లర్లు, కలహాలు ఇటువంటివి కూడా కొంతమేర పెరగడానికి అవకాశం ఉంటుంది. యుద్ధ వాతావరణం అంతా ఏర్పడే అవకాశం ఉంటుంది, కానీ త్రుటిలో తప్పిపోయే పరిస్థితులు గోచరిస్తున్నాయి. అలాగే కొన్ని రైలు ప్రమాదాలు, బస్సు ప్రమాదాలు, అలాగే విమాన సంబంధించిన కొన్ని కొన్ని ప్రమాదాలు ఈ సంవత్సరం కూడా కొన్ని ఉన్నాయి. కనుక మొత్తం మీద ఈ సంవత్సరం అంతా కూడా విశ్వావసునామ సంవత్సరం అంతా కొంత ప్రజలందరికీ, ప్రభుత్వానికి కూడా ఆనందదాయకంగా అభివృద్ధి పథంలో ముందుకు వెళ్ళే అవకాశం ఉంది. ఓం శ్రీమాత్రే నమః.